రాష్ట్రంలోని సరిహద్దు జిల్లాల్లో మరణమృదంగం మోగిస్తున్నాయి మదపు టేనుగులు. అటు పార్వతీపురం మన్యం, ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రాంతాల్లో గజరాజుల పేరు చెబితేనే గడగడాల్సిన పరిస్థితి. పదుల సంఖ్యలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఎప్పుడు ఏ మంద మీద పడుతుందో అని గ్రామాలు బిక్కుబిక్కుమంటున్నాయి. 3-4 రోజుల క్రితం కూడా చంద్రగిరి ప్రాంతంలో ఒకరిని పొట్టన పెట్టుకున్నాయి. ఆ చుట్టుపక్కల 10 ఏళ్లలో 22 మంది ప్రాణాలు కోల్పోయారు. వేల ఎకరాల్లో పంటలు ధ్వంసం అయ్యాయి. ఈ పరిస్థితుల్లోనే మదపు టేనుగుల కట్టడికి Operation Elephant చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. అందుకు సంబంధించి కౌండిన్య అభయారణ్యం నుంచి ETV ప్రతినిధి నారాయణప్ప అందిస్తున్న క్షేత్రస్థాయి వివరాలు నేటి ఇది సంగతి ప్రత్యేకం.
రాష్ట్రంలో ఏనుగులు సృష్టిస్తోన్న బీభత్సానికి ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. మదపుటేనుగుల స్వైర విహారం అమాయక ప్రజల ప్రాణాల మీదకొస్తోంది. అందుకు విరుగుడుగా చేపట్టిన Operation Elephant ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి.
అభయారణ్యంలోంచి జనారణ్యంలోకి వచ్చి ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లు చేయడమే కాకుండా పంట పొలాలను నాశనం చేస్తున్న మదనపు టేనుగులను అదుపు చేసే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన Operation Elephant కార్యక్రమం శరవేగంగా సాగుతోంది. ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని శిక్షణ పొందిన అంటే కుంకి ఏనుగులను తీసుకొచ్చి వాటి ద్వారా మదనపు ఏనుగులను అదుపు చేసే లక్ష్యంతో కౌండిన్య అభయారణ్యంలో ఒక ఎలిఫెంట్ పార్క్ను ఏర్పాటు చేస్తోంది. అందులో భాగంగా మనం గమనించవచ్చు, ఇప్పుడు కౌండిన్య అభయారణ్యంలో ఏర్పాటు చేస్తున్న ఎలిఫెంట్ క్యాంపు వద్ద ఉన్నాం. ఈ ఎలిఫెంట్ క్యాంపు వద్ద పలు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
దాదాపు 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఎలిఫెంట్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. కర్ణాటకలో శిక్షణ పొందిరానున్న కుంకి ఏనుగులతో మదపుటేనుగుల ఆట కట్టించాలన్నది లక్ష్యం.
చూస్తే గమనించవచ్చు, 50 ఎకరాల విస్తీర్ణంలో ఇదే తరహాలో దాదాపు 3 మీటర్ల లోతుతో ఒక ట్రెంచ్ తవ్వుతున్నారు. ఈ ట్రెంచ్ తవ్వడం ద్వారా కౌండిన్య అభయారణ్యంలోంచి ఎంపిక చేసిన ఎలిఫెంట్ వీటిలోకి రాకోకుండా ఉండడానికి, అంటే మదపుటేనుగులు ఈ ప్రాంతంలోకి రాకుండా ఉండడానికి ఏర్పాటు చేస్తున్నారు. ఇదే తరహాలో ఇక్కడ సోలార్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అంటే వేలాడే రీతిలో విద్యుత్ సరఫరా అయ్యేలా తీగలు ఏర్పాటు చేస్తారు.
ఎలిఫెంట్ క్యాంపులో భాగంగా ఏనుగుల కోసం భారీ నీటి కుంటల్ని ఏర్పాటు చేస్తున్నారు. బంధించి తీసుకొచ్చిన గజరాజుల కోసం ఎన్క్లోజర్స్ కూడా సిద్ధం చేశారు.
ఆపరేషన్ ఎలిఫెంట్లో భాగంగా కౌండిన్య అభయారణ్యంలో ఏర్పాటు చేసిన ఎలిఫెంట్ క్యాంపులో అత్యంత కీలకమైనది ఈ క్రాలర్. మనం ఒకసారి చూస్తున్నాం, దాదాపుగా 20 అడుగులు పైబడి 30 అడుగుల ఎత్తు వరకు అత్యంత బలమైన దుంగలతో ఏర్పాటు చేసిన ఈ క్రాలర్ క్యాంపులో అత్యంత కీలకమైనది. ఈ క్రాలర్లో వేయడం ద్వారా అది సాధారణ ఏనుగా ఒక సాధు జంతువుగా మార్చేందుకు ప్రయత్నం చేస్తారు. మనం గమనించవచ్చు, ఇంత ఎత్తున ఏర్పాటు చేసిన ఈ క్రాలర్కు చిన్నటి ద్వారం మాత్రమే ఉంది. ఈ ఏనుగును ఈ ద్వారం ద్వారా ఈ క్రాలర్లోకి తీసుకొచ్చి ఆ ద్వారానికి దుంగలతో అడ్డు వేసేస్తారు.
క్రాలర్లో బంధించిన ఏనుగుకి 2 రోజుల పాటు ఎలాంటి ఆహారం ఇవ్వకుండా దారికి తెస్తామని అధికారులు చెబుతున్నారు. వాటిని అదుపు చేయడం కోసం ఎంపిక చేసిన మావటులకు కర్ణాటక దొబారా ప్రాంతంలో శిక్షణ ఇప్పిస్తున్నారు.
ఈ క్రాలర్లో దాదాపు 2 నెలల పాటు ఉంచి దానిని మచ్చిక చేసుకున్న మదపటి ఏనుగును కాస్త మచ్చిక చేసుకున్న ఏనుగుగా మార్చిన తర్వాత తీసుకెళ్లి ఎన్క్లోజర్లో ఉంచుతారు. ఈ ఎలిఫెంట్ క్యాంపులో ఎన్క్లోజర్ కూడా నిర్మాణం జరుగుతుంది. ఆ ఎన్క్లోజర్ దగ్గరికి వెళ్ళి ఆ ఎన్క్లోజర్ నిర్మాణం ఎలా ఉందో అక్కడికి వెళ్ళి చూద్దాం.
ఇదే ఆ ఎన్క్లోజర్ ప్రాంతం.
మదపటి ఏనుగులను బంధించి వాటిని సాధు ఏనుగులుగా మార్చిన తర్వాత ఇక్కడ బంధిస్తారు. వాటిని అన్నింటిని మనం చూడొచ్చు. ఇక్కడ దీన్ని పూర్తిగా ఎలిఫెంట్ ఎన్క్లోజర్ అంటారు. దీన్ని శిక్షణ పొందిన కుంకి ఏనుగులు కావచ్చు, లేకపోతే కుంకి ఏనుగుల ఆధారంగా మదపటి ఏనుగులను బంధించి వాటికి శిక్షణ ఇచ్చి తిరిగి కుంకి ఏనుగులుగా మార్చిన వాటిని కావచ్చు, ఈ ప్రాంతంలో బంధించి వాటిని ఎల్లప్పుడూ కాపు కాస్తూ ఉంటారు. ఈ ఎలిఫెంట్ క్యాంపులో అత్యంత కీలకమైనది ఈ ఎలిఫెంట్ ఎన్క్లోజర్.
ట్రెంచులు, క్రాలర్లు, ఎన్క్లోజర్ల పనుల పురోగతి ఎప్పటిలోపు పూర్తవుతుందనే విషయాలు ఇలా తెలియచేస్తున్నారు Palamaner forest range officer Narayana.
20 రోజులకు ముందు elephant proof trench tender system ద్వారా జరిగింది. అది ఇప్పుడు ఎలిఫెంట్ దాదాపు 1 కిలోమీటర్ వరకు పూర్తయింది. ఇది టోటల్ డిస్టెన్స్ 3 కిలోమీటర్స్ కంప్లీట్ కావాలి. హ్యాంగింగ్ సోలార్ అది కూడా ఒక 3 కిలోమీటర్స్ గాను టెండర్స్ అంతా అయింది. అది కూడా ఫైనలైజ్ అయింది కాబట్టి మోస్ట్లీ ఒక ఈ నెల వరకు కంప్లీట్ కావచ్చు అని భావిస్తున్నాము. ఈలోగా ఎలిఫెంట్స్ క్రాల్ ఆల్రెడీ కంప్లీట్ చేసాము. ఆల్రెడీ దీనికోసం ఏనుగుల కోసం బోరు డ్రిల్ చేసాము, మంచి వాటర్ పడింది. సో అక్కడి నుంచి పైప్ లైన్ అన్నీ కానీ వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్లో ఉంది. వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ అయిన వెంటనే దానికి కనెక్షన్ ఇస్తాము. తర్వాత ఈ ఏదైతే మొదటి ఏనుగులు ఆ శిక్షణ పొందిన తర్వాత మనకు ఎలిఫెంట్ ఎంక్లోజర్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. అది ఫిబ్రవరి ఎండింగ్ నాటికి సుమారుగా ఎలిఫెంట్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేదానికి అనుకూలంగా ఉండేటట్లు ఏర్పాట్లు చేస్తున్నాం సార్.
సో అంటే మనకు కర్ణాటక ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న మేరకు మొదటి దశలో 4 కుంకి ఏనుగులు ఇచ్చేందుకు అవకాశం ఉందన్న అభిప్రాయం అధికారులు ఉన్నతాధికారులు వ్యక్తమవుతుంది. ఆ 4 కుంకి ఏనుగులను ఈ ఎన్క్లోజర్లోకే మనం ఈ ఎలిఫెంట్ క్యాంపులోకి తీసుకొచ్చి ఉంచుతున్నాము ఏంటి?
4 ఎలిఫెంట్ తీసుకొచ్చినా మనకి ఇబ్బంది లేదు. ఏంటంటే ఇదే సేమ్ మెజర్మెంట్స్తో అక్కడ దుబారా ట్రైనింగ్ క్యాంప్లో 27 ఎలిఫెంట్స్ వాళ్ళు అక్కడ పెంచి పోషిస్తున్నారు. కాబట్టి మనకు ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ ట్రైన్డ్ కాబట్టి ఈ స్ట్రక్చర్స్ ఎటువంటి డ్యామేజ్ కలగదు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాం. అక్కడ వాళ్ళ కావేరి నది ఉంది, మనకు కూడా ఇక్కడ ఎన్టీఆర్ జలాశయం పక్కన ఉంది. దాంట్లో ఎప్పుడు ఎల్లప్పుడూ వాటర్ ఉంటుంది కాబట్టి అవసరమైనప్పుడు వాటర్ దాంట్లో ఉంటుంది. ఈ కాలువపల్లి బీట్లో పెరినియల్ సోర్సెస్ కుంటలు కూడా ఉంది కాబట్టి ఆ కుంటల్లో నీళ్లు తాగేదానికి కూడా వాటర్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఇబ్బందులు కలగదు. తర్వాత ఈ వైల్డ్ ఎలిఫెంట్స్ ఏదైతే బయట ఉందో దాన్ని నియంత్రించే దానికోసమే మొట్టమొదటి ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ ప్లస్ ఈ సోలార్ ఫెన్సింగ్ ఈ ముందు ఈ ముంబై ఏర్పాటు అది కంప్లీట్ అయితే ఆల్ స్ట్రక్చర్స్ ఫాస్ట్గా జరిగిపోతుంది.
అన్నీ అనుకున్నట్లు జరిగితే ఫిబ్రవరి నుంచే ఈ మదపుటేనుగుల అదుపు వ్యవస్థ అందుబాటులోకి రానుంది. తగినట్లే సిబ్బందిని సిద్ధం చేస్తున్నారు.
ఈ ఆపరేషన్ ఎలిఫెంట్లో భాగంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన 17 మంది అటవీ శాఖ ఉద్యోగులను కర్ణాటకలోని దుబారా ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ ఆ ఏనుగును ఎలా అదుపు చేయాలి, మదపుటేనుగులు ఆ అభయారణ్యంలోంచి ప్రజల్లోకి వచ్చిన ఏనుగులు ఎలా బంధించాలి, బంధించిన ఏనుగులను ఎలా సాధు ఏనుగులుగా మార్చాలి అన్న అంశంపై 17 మంది శిక్షణ తీసుకున్నారు. శిక్షణ తీసుకున్న వారిలో మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. కర్ణాటకలో శిక్షణ తీసుకున్నారు కదా, ఎన్ని రోజుల పాటు శిక్షణ తీసుకున్నారు, శిక్షణలో ఎలాంటి మీకు నేర్చుకున్నారు?
సార్, మేము కర్ణాటక దుబారాలో ఒక నెల శిక్షణ తీసుకున్నాం సార్. ఏనుగులని ఆ అడవిలో నుంచి మనకి ఎక్కువగా వ్యవసాయ భూములు నాశనం చేయడం కానీ, మనుషులను అదే విధంగా చంపడం కానీ, ఇలాంటి మదపు ఏనుగులను ఎలా బంధించాలా, దాన్ని బంధించి వాటిని ఎలా మన కంట్రోల్లోకి తీసుకోవాలనే దాన్ని ట్రైనింగ్ ఇచ్చినారు సార్.
ఓకే, సో అంటే ట్రైనింగ్లో భాగంగా ఏమేమి చేశారు మీరు, ఎలా?
ట్రైనింగ్లో మాకు చూపించినారు సార్, ఏనుగుని ఎలా పట్టాలా, దాన్ని క్యాప్చర్ ఎలా చేయాలా, దాన్ని ఎలా మన కంట్రోల్లోకి తీసుకోవాలా, ఎన్ని మంత్స్ దీనికి క్రాల్ అంటే పట్టిన తర్వాత దానికి 2 మెథడ్స్ ఉన్నాయి సార్. ఒకటి క్రాల్ మెథడ్, సెకండ్ మెథడ్ వచ్చి అవుట్ సైడ్ మెథడ్. అంటే క్రాల్లో 3 మంత్స్ పెట్టి దాన్ని ఫుడ్ వాటర్ బాగా ఇచ్చి దాన్ని నిదానంగా మెచ్చగా చేసుకుని అది మనకి బాగా అది మన మనిషి అనుకునేంతవరకు దాన్ని బాగా ట్రైనింగ్ ఇస్తాం సార్. ఫుల్ ట్రైనింగ్ అంటే 50% ట్రైనింగ్ అయ్యి ఇది మనల్ని నమ్ముతా ఉంది అన్న తర్వాత మళ్ళీ క్రాల్ నుంచి బయటకు తీస్తాం సార్. తీసిన తర్వాత మళ్ళీ అవుట్ సైడ్ మళ్ళీ దాని ట్రైనింగ్ 3 మంత్స్ ట్రైనింగ్ ఇస్తాం సార్.
సో అంటే ఇప్పుడు మీరు నెల రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్నారు కదా, అడవిలోంచి ప్రజల్లోకి వచ్చిండే ఏనుగును బంధించే సమయంలో మీరు అనుసరించాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి విధానాలు అనేటివి ఏమైనా చెప్పారా ఎట్లా?
ఫస్ట్ ఏనుగు దగ్గరికి పోయేటప్పుడు ఫస్ట్ దాని దగ్గర పోయేటప్పుడు అది అబ్జర్వేషన్ చేయాలి సార్. దానికి అది మన మనిషి వేరే మనిషి అనేసి గుర్తించడానికి కొంచెంసేపు అది అబ్జర్వేషన్ చేస్తుంది. అప్పుడు టక్కున దాని దగ్గర పోకుండా కొంచెం నిదానం వచ్చేసి అంటే అది అబ్జర్వేషన్ చేసేది వాసన పసిగట్టడం కానీ అది మన మనిషి అని గుర్తుపట్టడం కానీ ఇలాంటి చేస్తుంది. అదంతా చూసుకున్నాం. మళ్ళీ అది బాడీ కూల్ అయినాక మళ్ళీ తర్వాత దగ్గర పోయేసి దానికి కావాల్సిన ఫీడింగ్ కానీ అది ఇది చేస్తే అప్పుడు చేసుకుంటాం.
దబారా ట్రైనింగ్లో నెల రోజులు నువ్వు ట్రైనింగ్ తీసుకున్నావు కదా, అసలు ఏమేమి మీకు శిక్షణ ఇచ్చారు అక్కడ?
సార్ 1 మంత్ ట్రైనింగ్ మా డిపార్ట్మెంట్ తరఫున ఇచ్చారు. కానీ మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ డైలీ మామూలుగా మనము ఎలిఫెంట్ గురించి ఏమేమి తీసుకోవాల్సిన యాక్టివిటీస్ గురించి మనకు నేర్పించారు సార్. 9 o'clock వచ్చిన తర్వాత ఈ బాతింగ్ అవన్నీ అయిన తర్వాత ఫీడింగ్ అంతా అయిపోయిన తర్వాత 11:30కి మళ్ళీ క్లాస్ స్టార్ట్ అవుతుంది సార్. ఎలిఫెంట్స్ మనం మామూలుగా క్యాప్చర్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, వాటికి ఏదైనా ఇంజూరీ అయిన తర్వాత వాటికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ వీటి గురించి అన్నీ నేర్పించారు సార్.
అన్నీ నేర్పించారు.
దాంట్లో మామూలుగా మనము ఏనుగుని ఒకవేళ క్యాప్చర్ చేసిన ఎలిఫెంట్ని దాన్ని మళ్ళీ మనం తీసుకొని పోయి అడవిలో వదిలేటప్పుడు దానికి కాలరింగ్, రేడియో కాలరింగ్ అనేసి ఒక బెల్ట్ ఉంటుంది సార్. ఆ బెల్ట్ ద్వారా మామూలుగా వాటిని మనం క్యాప్చర్ చేసిన ఎలిఫెంట్ని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ తీసుకుపోయి అడవిలో వదిలేస్తాం సార్. దాన్ని అడవిలో వదిలేసిన తర్వాత అది మామూలుగా దానికి రేడియో కాలరింగ్కి ఒక చిప్ ఒకటి పెట్టుంటారు సార్. చిప్పు మామూలుగా కంప్యూటర్ దీంట్లో మనం ఎక్కడున్నది ఏమి చూడడానికి అది మనము ఎక్కడెక్కడ తిరుగుతుంది ఏమి దాంట్లో మనం దీంట్లో చూసుకోవచ్చు సార్, మనకు తెలుస్తూ ఉంటుంది. అది ఆ క్లాసులు కొన్ని చెప్పారు. ఆ తర్వాత ఈ ఎలిఫెంట్కి మామూలుగా ఈ బురద పుండ్లు మామూలుగా మనకు మనుషులకు వచ్చిన మరి వాటికి స్కిన్ డిసీజులు వచ్చినప్పుడు వాటికి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాల్సిన మెడిసిన్స్ కానీ టాబ్లెట్స్ కానీ, వాటికి జ్వరం అనేది ఎట్లా తెలుసుకోవాలి, ఆ డంగ్ ద్వారా కూడా చూస్తూ తెలుసుకోవచ్చు అనేసి ఆ ట్రైనింగ్ కూడా ఇచ్చారు సార్. మనకు కొన్ని చెప్పారు.
ఓకే
ఆసక్తికర విషయం ఏంటంటే అడవుల్లోంచి జనాల్లోకొచ్చే మదపుటేనుగులనే పట్టి శిక్షణ తర్వాత కుంకి ఏనుగులుగా తయారు చేస్తారు. తర్వాత దాడి చేసే గజరాజుల్ని వాటి సాయంతోనే అడ్డుకుంటారు.
ఓకే, అంటే సో ఇప్పుడు అడవిలో నుంచి జనాల్లోకి వచ్చే మదపుటేనుగులు బంధించి వాటిని కుంకి ఏనుగులుగా మార్చి ట్రైనింగ్ ఇస్తారా ఎట్లా?
అంతే సార్. అడవిలో ఎక్కువగా ఇబ్బంది పెట్టే ఏనుగుల్ని పట్టి క్యాప్చర్ చేసి దానికి ట్రైనింగ్ ఇచ్చి కుంకి ఏనుగులుగా తయారు చేస్తాం సార్.
ఓకే, సో ఆ కుంకి ఏనుగుల ద్వారా మళ్ళీ
అవును సార్. మళ్ళీ ఏదన్నా అవి పెట్టుకుంటాం సార్. మళ్ళీ వేరే ఏదైనా ఏనుగులు ఏదైనా సమస్య అదేలాగా ఇస్తామంటే ఈ ఏనుగులతో ఇవి బాగా ట్రైనింగ్ అవ్వాలి సార్. 1 year 2 years 3 years పడతాయి సార్ కుంకి ఏనుగులుగా తయారయ్యేదానికి. తయారైన తర్వాత అదే విధంగా వేరే ఏనుగులు కూడా ఏదైనా ఇబ్బంది కలిగిస్తూ ఉందంటే ఈ ఏనుగులను తీసుకుని పోయి ఆ ఏనుగులు క్యాప్చర్ చేస్తాం సార్.
ఈ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన 17 మంది అటవీశాఖ ఉద్యోగులకు మావటి కావడి పనుల్లో కర్ణాటకలో శిక్షణ ఇప్పించారు. వారిని చిత్తూరు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం సహా ఏనుగులతో ఇబ్బందులు ఎదురవుతున్న ప్రాంతాల్లో మోహరించనున్నారు.
అసలు దేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయలేదని, మావటిలుగా కావడిలుగా శిక్షణ ఇచ్చి మదపటి ఏనుగులను అదుపులోకి తీసుకొని వాటిని సాధారణ ఏనుగులుగా మార్చి తిరిగి ప్రజలకు ఉపయోగపడే రీతిలో వినియోగించే ఈ కార్యక్రమం చాలా చరిత్రాత్మకమన్న అభిప్రాయం పరిశీలకుల్లో వ్యక్తమవుతోంది. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Kaundinya అభయారణ్యం నుంచి.